Hi friends, welcome back to Sri Cooking Recipes. ఈరోజు మన వీడియో వచ్చేసి healthy and tasty tofu curry అండి. మీకు సోయా బీన్స్ తెలుసు కదా, వాటిని నానబెట్టి తీసిన పాలతో చేస్తారండి. అందుకే దీన్ని సోయా పన్నీర్ అని కూడా అంటారండి. ఇక లేట్ చేయకుండా tofu masala curry ఎలా చేయాలో చూసేయండి. ముందుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ టోఫు పన్నీర్ని తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ సాల్ట్. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఒక పావు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం టోఫు పీసెస్ వేసి వేయించుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ తక్కువగా ఉంటే కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మీడియం సైజు ఉన్న రెండు టమాటాలను కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఐదారు జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ఫైవ్ మినిట్స్ మెత్తగా ఉడికేలాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా చల్లారాక మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని రెండు పావుల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు బిర్యానీ ఆకులు, నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, రెండు యాలకులు, కొంచెం సాజీరా వేసుకోవాలి. మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో one teaspoon salt, one teaspoon కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక త్రీ ఫోర్ మినిట్స్ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. చూసారా, ఈ విధంగా ఆయిల్ తేలాలండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న టోఫు పీసెస్ని వేసుకోవాలి. కర్రీ ఈ విధంగా చిక్కబడ్డాక ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు పైనుండి కొత్తిమీర కలమాకుని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నాకు కొత్తిమీర అవైలబుల్లో లేదండి, అందుకే కలమాకు ఒకటే వేసుకుంటున్నాను. ఇప్పుడు వన్ మినిట్ మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. రోటీ, చపాతీ, రైస్లోకి టేస్ట్ చాలా బాగుంటుందండి. అబ్బా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది.
Please do like, share and subscribe to Sri Cooking Recipes.